నీకోసమే.
నీ కళ్ళేంటి అంత ఎర్రగా ఉంది? నేను చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
ఇక్కడ తాలూకు ఎవరు లేరా ఇక్కడ? ఈ ఒక్కావిడే కొన్ని నెలలుగా ఇక్కడ ఉంటుంది. ఈవిడ తాలూకు ఎవరు లేరు.
నాకు తెలిసి ఈవిడ దగ్గరికి ఇంతవరకు ఎవరూ రాలేదు, బంధువులు కూడా లేరు.
మరైతే పోలీసు రిపోర్ట్ ఇస్తే సరిపోద్ది.
ఆ ఇవ్వచ్చు ఇవ్వచ్చు. అసలు ఈవిడ ఎలా చచ్చిపోయిందో, ఎందుకు చచ్చిపోయిందో, ఉరి వేసుకు చచ్చిపోయిందో ఏంటి? ఆ ఆ వచ్చినందుకు ఆయనకి, తదుపరి ఇక్కడ ఏడ్చే వాళ్ళని, ఇంత పెద్ద కబుర్లు చెబుతున్నందుకు నన్ను బొక్కలో తోస్తారయ్యా.
మరైతే ఏం చేద్దాం?
ఇక్కడే పక్కనున్న మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చెబుదాం. వివరాలు చెప్తారు కదా.
ఊరేసుకుంది అంటున్నారు, మరి ఊరికి ఎలాడాలి కదా.
వేలాడుతుంటే నేనే ప్రాణంతో ఉందని దింపాను బాబు.
అబ్బా, కొంప ముంచేసావు కదమ్మా, దింపకూడదని తెలీదు. వాళ్ళ కబురు పెట్టాంగా. రా తాత.
ఏం జరిగింది? ఈ అమ్మాయిది ఎక్కడో దూర ప్రాంతమాట. వివరాలు కావాలంటే స్కూల్ యాజమాన్యం దగ్గరుంది, కానీ వాళ్ళు ఊర్లో లేరంట.
మరైతే ఇప్పుడు ఏం చేద్దామయ్యా?
దహనం చేద్దాం. దహనం చేయడానికి ఎవరు ముందుకు వస్తారు?
నేను చేస్తాను, నేను చేస్తాను.
తాతగారు,
ఎక్కడికి?
కుమ్మరిపాలెం ఒడ్డుకి.
అయితే ఎక్కు.
ఇంత దూరం ఎలాగా వచ్చావు కదా, మా లంకకొచ్చి నొప్పి నివారణ తైలం పట్టుకెళ్ళి కానీ నీకోసమే తయారు చేసి ఉంచాను.
ఇప్పుడు వద్దు తాతగారు, అర్జెంటుగా పనుంది.
నే దింపుతా కదా, నీకెందుకంత భయం? ఆ రా మా లంకకు రా. ఏదవింజన్ ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది.
అమ్మో, ఇప్పుడెలా?
ఏ నీకు ఈత రాదా? నువ్వేం భయపడకు, నే చూస్తాగా. ఇదెప్పుడు ఇంతే, నాకు తెలుసు, నే చేస్తాగా. చూడు స్టార్ట్ అయిపోయింది.
ఏంటి మళ్ళీ అయిపోయింది?
ఏమీ లేదమ్మా, ఇంజను అప్పుడప్పుడు సరిగా పని చేయట్లేదు. నే సరి చేస్తాగా, నువ్వేం కంగారు పడకో.
తాతగారు, తాతగారు, ఏమైపోయారు? తాతగారు, తాతగారు!
ఏమిటి నా జీవితం? ఎందుకు నా జీవితం ఇలాగైపోయింది? ఈ క్రూరత్వానికి అంతం లేదా? ఎందుకు ఈ జీవితాన్ని అనుభవిస్తున్నాను? ఎలా మొదలైంది నా జీవితం? ఎలా మొదలైంది నా జీవితం?
ఏయ్, ఏంటిది?
ఏమో నాకే అర్థం కావట్లేదు. నాలో ఏదో తెలియని ప్రళయం. ఆచరణలో, ఆవేశంలో, నిగ్రహంలో నాలో చాలా మార్పు వచ్చింది. దానికి నువ్వే కారణం.
నేనా? నేనేం చేశాను?
అణగారిన అగ్నిగోళాన్ని తట్టి లేపావు. తట్టుకోలేకపోతున్నా. దీని పర్యవసానం ఎటుపోతుందో ఏమో.
హే, ఎటు పోదు. అయినా నువ్వు హీల్మాన్వి. అసలు ఆ అనుభవం ఓ మార్వలస్. నా దగ్గరికి డబ్బులిచ్చి సుఖం కోసం వచ్చే ప్రతి మగాడు యువకుని డబ్బు పాడేస్తారు కానీ సుఖాన్ని పొందలేరు. నీ దగ్గర ఆ సుఖాన్ని పొందాను, అందుకే మళ్ళీ వచ్చాను.
అయితే నాతోనే ఉండొచ్చుగా.
నో నో, ఇది వ్యాపారం. మా వ్యాపారం మేము మానుకోం. మేము కనుక ఈ వ్యాపారం మానుకుంటే కొన్ని వేల లక్షల మంది అనాథలైపోతారు. మాకు స్టేటస్ కలిగించాలని చాలా మంది ప్రగల్భాలు పలుకుతారు. మా సపోర్ట్ లేనిదే వాళ్ళకి స్టేటస్ రాదు.
నువ్వు లేకపోతే నేను బ్రతకలేను.
డబ్బు లేకపోతే నేను బతకలేను.
నీకు ఎంత డబ్బైనా ఇస్తాను.
నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నువ్వు నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో, నాతోనే ఉండిపో.
ఏమైంది నీకు? ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు? వదులు. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? వదులు, వదులు. ఏయ్, ఏయ్, వదులు. ఏమైంది నీకు? వదులు. ఏయ్, ఏయ్, ఏం చేస్తున్నావు? ఏయ్, ఎందుకు అలా మీద మీదకి వస్తున్నావు? ఎందుకు అలా చేస్తున్నావు? ఏ, ఏం చేయబోతున్నావు? ఏ, వదులు, వదులు, మీద మీదకి రాకు. ఏ, ఎందుకు అలా చేస్తున్నావు? ఏమైంది నీకు?
పేషెంట్లందరూ తాత దగ్గరికి వెళ్తున్నారు. నువ్వు వైద్యం సరిగ్గా చేసేడిస్తే ఎందుకు రాదు?
ఉండవే, పేషెంట్ వస్తున్నాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి.
ఏంటండి, ఏంటి నీ ప్రాబ్లమా? ఈ చుట్టుపక్కల పల్లెల్లో చీప్ రేటుకి సేవ్ చేస్తున్న ఏకైక డాక్టర్ని. ఇదిగా నాలాంటి గ్రేట్ డాక్టర్ ఈ పల్లెల్లో ఉండడమే గొప్ప.
అతిక బిల్డప్. ఈ గిరాకి పోయిందంటే నీ బుర్ర గిరగిరా తిప్పేస్తాను. ఒక ఇంజెక్షన్, నాలుగు టాబ్లెట్స్, వంద రూపాయలు మాత్రమే.
అలాగే అయ్య బాబాయ్, రేటు పెంచుతున్నావేటే? ఇదిగా ఏంటి నీ ప్రాబ్లమా?
రెండు రోజుల నుంచి జ్వరం అండి, విరోచనాలు కూడా.
అలాగా, ఉండు చెప్తాను. అడితేరుగా అదే. ఓహో అవును. ఇదిగా మూడు రోజుల నుంచి జనక జనక పాయల మధ్యన.
అయ్య బాబాయ్, ఎలా కనిపెట్టేశారండి? ఉప్పు కారం శరీరం కదండి, మా ఆవిడ లేదని ఎంకమ్మతో మీరేదో అన్నారు కదండి, బాజే
ఓహో, జనక జనక పాయలు బాజే.
అదే అయిపోయింది.
ఒక ఇంజెక్షన్, నాలుగు టాబ్లెట్స్, వంద రూపాయలు మాత్రమే.
నాకొద్దా, ఆవిడకేమండి. అదే ఇక నీ పని అయిపోయింది.
ఇంతకీ నాకేమైంది డాక్టర్ గారు?
నీకు హెచ్ఐవి వచ్చింది అంటే ఎయిడ్స్.
భలే దొరికాడు బండోడు.
ఏమి గంగా, నువ్వు తీసుకెళ్ళకపోతే నేను వెళ్ళలేను అనుకున్నావు కదూ?
ఎక్కడికమ్మా?
తాత దగ్గరికి.
ఎలా వెళ్ళారు? ఎవరు తీసుకెళ్లారు?
ఎవరు తీసుకెళ్తే నీకెందుకే?
అదేంటమ్మా అలా అంటారు? మీకు ఏదైనా అయితేనో?
నాకేం కాలేదు కదే.
ఇంతకీ ఎవరమ్మా?
నా లవర్.
అబ్బో, అదంతా సిగ్గే. పేరేంటో?
పేరు చెప్పనే.
నాకు తెలుసులే అమ్మా, సీన్ బాబాయ్ కదా.
ఏమే, నా సెలక్షన్ బాలేదా?
బాగానే ఉంది కానీ
కానీ అంటే
ఆ పక్కన ఉన్న వాళ్ళనమ్మా, మరీ కోతి వచ్చిన వాళ్ళు.
ఆ కోతి సచ్చినోళ్ళకిచ్చి నిన్ను కట్టు పెడతాను.
ఆ నా వంక చూసారంటే సొరసాపు కోసిన కత్తితో వాళ్ళ గుడ్లు పీకేస్తాను.
అయితే నా సెలక్షన్ ఓకే అంటావా?
అమ్మా, అయ్యా, అమ్మా, అయ్య బాబోయ్, అమ్మా.